హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్ చూద్దాం రండి అందరం. ఎంట్రన్స్ ఎంత నీట్గా ఉందో చూడండి, ఎంత బాగున్నాయో చెట్లు, పెద్ద gate, parking, four cars parking పెట్టింది ఇక్కడ. ఫామ్ హౌస్ మొ మొయినాబాద్ దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళది. చెట్లు ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి. ఉయ్యాల, garden, swimming pool, swimming pool side ఒక సైడ్ గార్డెను, ఒక సైడ్ హౌస్, డూప్లెక్స్ హౌస్. ఫ్రెష్గా ఉన్నాయి స్విమ్మింగ్ పూల్ వాటర్ ఎంత బాగున్నాయో. చుట్టూతా ఉన్నాయి చెట్లు, బొబ్బాయి చెట్టు కూడా ఉంది అక్కడ. అక్కడ ఉయ్యాలు ఉన్నాయి చక్కగా. మేము ఊగాం, పిల్లలు ఊగాల్సింది మేము ఊగాం. అట్లా తద్దప్పుడు ఊగుతాం కదా అందరం ఉయ్యాలు, మేము ఇప్పుడే ఊగేసాము అడ్వాన్స్గా. ఒకళ్ళ ముందుకి ఒకళ్ళు వెనక్కి వస్తే కూడా బాగుంటుంది. ఫుల్ ఎంజాయ్, జోష్. ఫామ్ హౌస్ దగ్గర ఉయ్యాల, duplex house, A to Z ఉన్నవి ఇక్కడ. అంతా బాగుంది, అంతా మైండ్ రిలాక్స్గా ఉంది. మంచి వాతావరణం, పచ్చని చేలు చుట్టూతా, స్విమ్మింగ్ పూల్ కూడా ఎంత పీస్ఫుల్గా ఉందో. ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గర స్విమ్మింగ్ పూలు, గార్డెను, హౌస్ సూపర్గా ఉన్నాయి. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఉన్నాం. బ్రేక్ఫాస్ట్ ఇక్కడే తిన్నాం, లంచ్ ఇక్కడే తిన్నాం, స్నాక్స్ తిన్నాం. చూస్తున్నారు బ్రదర్.
వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఫుల్ ఎంజాయ్ చేసాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. లాన్ ఎంత బాగుందో చూడండి, పచ్చగా పిల్లలు ఆడుకోవటానికి చక్కగా ఎంత బాగున్నాయో, నిలబడి ఉయ్యాలూగటానికి, కూర్చోటానికి. చుట్టూతో మామిడి తోటలు ఉన్నవి. మ్యాంగోస్ కూడా చాలా తీగ బాగున్నవి. యాప చెట్లు ఎక్కువగా ఉన్నాయి. యాప చెట్టు గాలి హాయ్ చెప్తున్నాడు బాబు. యాప చెట్టు గాలి బాగుంటుంది కదా, చల్లగా హాయ్ చెప్తున్నారు అందరూ. వీకెండ్ అని సండే కదా అని వచ్చాము. ఉయ్యాలలుగుతున్నారు పిల్లలు. మొత్తం మూడు ఉయ్యాలు ఉన్నాయి. హాల్లో కూడా ఉంది ఒకటి. అందరం కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేసాం ఈ ప్లేస్లో డెకరేషన్ చేసి. పాప చూడండి చక్కగా ఆడుకుంటుంది, హాయ్ చెప్తున్నారు. Weekend trip full enjoy. Decoration చూడండి ఎంత బాగుందో ఉయ్యాలకి నీట్గా.